రే ఇవాళ మన వాడకు డీజే పెట్టిరట్రా, పొట్టు పొట్టే గుర్రాం.
ఆ. అవునారా? అవునా?
ఆ
అరే అట్టుగా వాద్రా, ఒక్క మంచి బీరేద్దాం, వేసిపోదాం, పొట్టు పొట్టు చేద్దాం.
ఏ బీరెత్తే తప్పు కారా దేవుడు.
ఏ ఈ రోజుల ట్రెండ్ రా, మందేసిపోయి కొంచెం మస్తు చేద్దాం. ఏ మన యూత్ రా, ఎట్లుండాలిరా యూత్ అంటే యా ఉండాలి.
జై బాగా కుట్లావ్వాలి అంటే జో జోష్ ఎత్తాలి.
ఏముంది దగ్గర ఇలా వినాయక మొత్తం మనదే. అమ్మా రేపు ఊళ్ళే ఆ మూలకి ఈ మూలకు రవి గాడు నరేష్ గాడు అంటే గుసగుసలు పెట్టుకోవాలి. ఇలా డీజే కాడ మొత్తం మనదే.
దుమ్ము లేపం పావు వాడ వాడ ఊరు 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 మొత్తం పొక్కిలు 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 చేద్దాం.
దుమ్ము లేపుదాం మొత్తం, వాడ వాడ గజ గజ పొక్కిలు కాదు, మూడు దాకా ఉబ్బలు ఆపుకుని.
అయినా వాళ్ళు మనకెందుకు దొరుకుతారే?
ఏ ఎందుకు దొరకరే? అగ చూడే, మన ముంగట్నే అత్తలు పావే.
ఏ ఆగు, ఎందుకు కొడతారు?
ఏ ఎందుకు కొడతారు మీరు?
మేం ప్లాన్ అయితే మా కమిషన్ మాకు ఇవ్వకుండా పైసలన్నీ పట్టుకొని పోతారా?
అసలు ఏం జరిగింది తెలుసా?
అసలు మీకు మొత్తం ఏం జరిగిందో చెప్తాం వినూరి.